రోమా పత్రిక, రోమీయులకు రాసినటువంటి పత్రిక 16వ అధ్యాయము, 16వ అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం.
మీ విధేయత
మీ విధేయత అందరికీ ప్రచురమైనది గనుక మిమ్మును గూర్చి సంతోషించుచున్నాను.
అందరికిని ప్రచురమైనది గనుక మిమ్మును గూర్చి సంతోషించుచున్నాను.
ఒక్క నిమిషం. అపొస్తలుడైనటువంటి పౌలు ఈ రోమా సంఘానికి ఉత్తరాన్ని రాస్తూ, పత్రిక రాస్తూ అంటున్న మాట ఏంటంటే, మీ విధేయత అందరికీ ప్రచురమైనది కనుక మిమ్మల్ని గూర్చి నేను సంతోషించుచున్నాను. ప్రియమైన మిత్రులారా, విధేయత అంటే లోబడి ఉండుట, లేదా అహంకారం, గర్వం లేకుండా ఉండుట. ఈరోజు దేవుడు ఎవరిని బట్టి సంతోషిస్తాడట? విధేయులైతే సంతోషిస్తాడు. ఈ రాత్రి మనము అవిధేయులమైతే దేవుడు సంతోషిస్తాడా? సంతోషిస్తాడా? అవిధేయుల పట్ల దేవునికి సంతోషం కలగదు. ఈ రాత్రి దేవుని మాటలు వింటున్న పిల్లరా, పౌలు ద్వారా దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మీ విధేయత వలన నేను సంతోషించాలనుకుంటున్నాను. ఎందుకంటే అవిధేయులు దేవునికి ఇష్టలు కాలేరు. అవిధేయుల యొక్క ప్రార్థన దేవుడు అంగీకరించడు. అవిధేయుల యొక్క విన్నపాలు దేవుని సన్నిధికి చేరవు. అందుకనే దేవుడు సూటిగా నేరుగా ఏమంటున్నాడంటే, మీరు విధేయులయ్యారని నమ్ముతున్నాను. ఎలాగానంటే, నన్ను మీరు సొంత రక్షకుడుగా అంగీకరించటం వలన మీరందరూ విధేయులుగా మారిపోయారని మిమ్మల్ని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను అన్నాడు. మరి ఈ వచన భాగం ప్రకారం అవిధేయులుగా ఉంటే మనల్ని బట్టి దేవుడు ఏం చేయడు? సంతోషం.